వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు 77 పోస్టులకి సంబంధించి ఎయిమ్స్ నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇవి ఫ్యాకల్టీ పోస్టులు. జీతం సుమారు 1,38,000 వరకు ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి ఇంటర్వ్యూ, రాత పరీక్ష, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ మూడు ఉంటాయి. మిగతా వివరాలు అయితే చూద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎయిమ్స్లో మనకి 77 పోస్టులు. All India Institute of Medical Science నుండి వివిధ భాగాల్లో ఫ్యాకల్టీ పోస్టులకి సంబంధించి దరఖాస్తు కోరుతుంది. మొత్తం 77 పోస్టులు ఉన్నాయి. అందులో ప్రొఫెసర్ 17, అడిషనల్ ప్రొఫెసర్ 17, assistant professor 18, assistant professor 18 25 అని చెప్పేసి అసోసియేట్, అసిస్టెంట్ రెండు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఏ విభాగాల్లో పోస్టులు అంటే anaesthesia, anatomy, biochemistry, dermatology, general medicine, general surgery ఈ విభాగాల్లో మనకి పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి MBBS, MD, MS, MCH, DM, PhD ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. వేతనం వచ్చేసరికి నెలకు 1,68,900 నుంచి 1,48,000 వరకు ఉంటుంది. ఇది దేనికంటే ప్రొఫెసర్ పోస్టులకి 1,68,000, అడిషనల్ పోస్టులకి 1,48,000, అసోసియేట్ పోస్టులకి 1,38,000. ఇట్లా మనకి పోస్టును బట్టి జీతం విధించడం జరిగింది. 58 ఏళ్ళకి మించి ఉండకూడదు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి 3 ఏళ్ళ, వీళ్ళకేమో 5 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీలకి 3 ఏళ్ళు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా ప్రాసెస్ కొనసాగిస్తామని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. చివరి తేదీ 19/1/2025. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో, ఈ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నవారు గుర్తుపెట్టుకోండి. MBBS, MD, MS, MCH, DM, PhD ఉత్తీర్ణత, ఈ దీంట్లో ఒక పని అనుభవం కూడా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఈ జీతం అయితే మీరు స్టార్టింగ్ నుంచి తీసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటారో వారు అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.